సరిగ్గా మనం ఆ లోపలికి వెళ్ళటానికి ప్రయత్నం చేస్తున్నాం అనుకోండి, ఏదో ఒక ఆకర్షణకు లోనయ్యామనుకోండి, మళ్ళీ మనసు బయటికి వచ్చేస్తుంది, మళ్ళీ దొంగ దొంగల పాలైపోతుంది మన సంపాదన అంతా కూడా. అంటే చివరి క్షణం వరకు, నువ్వు జ్ఞానం అయ్యే వరకు, ఆవలి ఒడ్డుకి వెళ్ళే వరకు, ఆవలి ఒడ్డు అంటే ఇక్కడ ఈ గోదావరి ఒడ్డు నరసాపురం సఖినేటిపల్లి కాదు, ఆవలి ఒడ్డు అంటే ఆత్మ. నువ్వు సఖినేటిపల్లి అనుకుంటున్నారు మళ్ళీ మీరు. ఆవలి ఒడ్డు వెళ్ళే వరకు, ఆ జ్ఞానానుభవం కలిగే వరకు, ఆత్మానుభవం వెళ్ళే వెళ్ళే వరకు నువ్వు సాధన చెయ్యాలి. ఆ సాధన ఎలా చేయాలి? విసుగు లేకుండా చెయ్యాలి. విసుగుతోడు చేసేవాడు ఆవలి ఒడ్డుకి వెళ్ళలేడు. విసుగు లేకుండా చేయాలి, ప్రేమగా చెయ్యాలి, ఇష్టంగా చెయ్యాలి. ఏదైనా విసుగొచ్చింది అనుకోండి, మళ్ళీ వెనక్కి వచ్చేస్తుంది, ఎవరో కూడా దొంగ బయటికి తీసుకొచ్చేస్తాడు. మళ్ళీ నువ్వు విసుగు లేకుండా, విరామం లేకుండా చెయ్యాలి. అది విసుగులో చెయ్యాలి దాని మనస్సుని. అది ఉపసంహరించేటప్పుడు ఏదో ఒక ఆకర్షణకు, నువ్వు లోకంలో అనేక ఆకర్షణలు ఉన్నాయి. ఏ ఆకర్షణ నీ మనస్సును ఏదైనా ఒక విషయం నీ మనసును ఆకర్షించిందో మళ్ళీ లోపలికి వెళ్ళి బయటకు వచ్చేస్తావు, మళ్ళీ నీ సొమ్ము అంతా దొంగలు పట్టుకుపోతారు. అంటే నువ్వు ఉపసంహరించే మనస్సును ఉపసంహరించి ఉపసంహరించి దాని మూలంలో వరకు తీసుకెళ్ళాలి. To know the truth, to deep in our self. నీ హృదయంలో ఉన్న ఆత్మారాముని తెలుసుకోవటానికి లోతులు తవ్వుకుంటూ తవ్వుకుంటూ వెళ్ళాలి కదా. బుద్ధుడు అంటాడు, మనోమూలం ఆయనకు అందాక, మనోమూలం ఆయన అందాక అమ్మాయ్యా అబ్బాయ్యా దొరికాడు దొంగ. అంటే ఇన్ని జన్మలను నెట్టించడానికి ఇన్ని జన్మలకు కారణమైనటువంటి మనస్సు, ఇన్ని జన్మలకు కారణమైనటువంటి అహంభావన, దాని మూలం చూసేటప్పటికి అది పడిపోయింది. ఇప్పుడు దొరికాడు ఈ దొంగ యొక్క చేష్టలు ఇప్పుడు నాకు అర్థమైంది. అమ్మాయ్యా ఈనాటికి దొరికాడు ఈ దొంగ అంటాడు గౌతమ బుద్ధుడు. అప్పుడు ఆయన నిర్వాణ స్థితిని పొందాడు. ఆ మనోమూలం అందేటప్పుడు ఏం ఏం పొందాడు? నిర్వాణ స్థితిని పొందాడు. ఆ నిర్వాణ సుఖం పొందిన వాడికి పునర్జన్మ లేదు.